అందరికీ నమస్కారం. మన Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తంగా చూసేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా మంచి సమాచారాన్ని అందిస్తుంది. అందుకని మొత్తం వీడియోని చూసేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళినట్లయితే వృశ్చిక రాశి ఫలాలు శుక్రవారం మే 9వ తారీఖు 2025వ తారీఖు రోజు ఏ విధంగా ఉంటుందో వృశ్చిక రాశి వారికి చూద్దాము. వీరు క్షణికావేశంతో ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవద్దు ఈరోజు. అది మీ సంతానానికి హాని కలిగించవచ్చు. అంతేకాకుండా మీకు డబ్బు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీ ధనాన్ని దాచిపెడితే అది మీకు రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది అని కూడా తెలుసు. ఈరోజు సాయంత్రం అతిథుల రాకతో మీరంతా సాయంత్రం పూట గడిచిపోతుంది. అదేవిధంగా మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని సముదాయిస్తారు. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలుగుతారు. ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించి ఆ పనులను పూర్తి చేస్తారు. అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది. పరిహారం ఏమిటంటే ఈ రోజు మీరు హనుమాన్ చాలీసాను పఠించినట్లయితే మీరు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు. ధన్యవాదములు.